నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అసలు గ్రహణము యొక్క విశిష్టత తెలుసుకోవాలంటే ఒక్కసారి మనం పురాణాల్లోకి వెళ్ళి క్షీరసాగర మథనాన్ని, అక్కడ జరిగినటువంటి అమృతోత్పాదన సందర్భంలో రాహు యొక్క జన్మ వృత్తాంత ప్రస్థానాన్ని మనం ఒక్కసారి పరిశీలించాలి. అమరవ్రాతములోని జొచ్చి దివిజుండై రాహు పీయూషపానము చేయంగని చంద్రభాస్కరుల్ సన్నల్ చేయ నారాయణుండు అమరారాతి శిరంబు చక్రహతిందున్మాడెన్ సుధాసిక్తమై అమరత్వమున్ అమరత్వంబును జందెమూర్ధము తదన్యాంగంబు నేలంబడెన్ అజుడు వాని శిరంబును అంబరవీధిని గ్రహము చేసి పెట్టి గారవించే. అజుండు వాని శిరంబునంబరవీధిని గ్రహము చేసి పెట్టి గారవించే వాడు పర్వములను వైరంబు తప్పక భానుచంద్రములను పట్టుచుండు. ఇది సన్నివేశం. స్వర్భాను అనేటటువంటి సింహిక పుత్రుడైన రాహువు దేవతలలోకి వెళ్ళి కూర్చొని దేవతా వరుస క్రమంలో కూర్చొని ఉండగా శ్రీమన్నారాయణమూర్తి మోహిని అవతారంలో అక్కడ వారికి అమృతాన్ని పంచుతున్నారు. ఆ అమృతాన్ని పంచే క్రమంలో రాహువుకి కూడా అమృతం దక్కింది. ఈ రాహువు దోశలతో పట్టుకొని అమృతాన్ని తాగుతుండగా ఇతను తమోమయుడైనటువంటి స్వర్భాను కదా, అంటే రాహువు కదా, ఇక్కడికి వచ్చి కూర్చున్నాడే అని వెంటనే కను సైగలతో ఆ మోహిని రూపంలో ఉన్నటువంటి నారాయణుడికి తెలియజేయగా వెంటనే ఆయన సుదర్శన చక్రంతో అతని శిరస్సుని ఖండించడం జరిగింది. శిరస్సు ఆకాశంలోకి ఎగిరింది. అప్పటికే గుటక వేసి ఉన్న కారణం చేత ఆ శిరస్సుకి ఆ అమృతత్వం సిద్ధి వల్ల అమరత్వం వచ్చింది. మిగిలిన దేహమేమో నేలపై పడిపోయింది. ఎక్కడైతే సుదర్శన చక్రం ఖండించిందో ఆ మొండెము భాగము అక్కడే పడింది. శిరస్సు మాత్రం అమరత్వం పొందింది.
తర్వాత బ్రహ్మగారు ఏం చేశారంటే అతనికి గ్రహ స్థానాన్ని కల్పించి గౌరవించారు. తన దేహం లేకుండా పోవటానికి ఈ సూర్యచంద్రులు కారణమని గ్రహించి ఆయన కక్ష కట్టి ఆరు మాసాలకు ఒకసారి వాళ్ళని పట్టి పీడిస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ మనకి ఏ విషయం తెలుస్తోంది అంటే సుదర్శన చక్ర ప్రయోగం చేత చనిపోకుండా సగభాగము బతికిన ఏకైక వ్యక్తి రాహు. సుదర్శన చక్ర ప్రయోగం చేస్తే ఏమవుతుంది? చనిపోతారు ఎవరైనా. సుదర్శన చక్రము, బ్రహ్మాస్త్రము, పాశుపతము వాటికి ఇంకా తిరుగులేదు. కానీ సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి చేతే ప్రయోగించబడ్డటువంటి సుదర్శన చక్ర ఆ ఇబ్బందికి తట్టుకొని కూడా అమృతపానం చేయటం వల్ల ఆయన బతికాడు, ఆయనకి గ్రహత్వం సిద్ధించింది. తద్వారా గ్రహణములు ఏర్పడ్డాయి. గ్రహణము యొక్క విశిష్టత ఏమిటి అంటే ఒకే రేఖపైకి సూర్యుడు, అలాగే భూమి, చంద్రుడు, ఈ వరుస క్రమంలో సూర్య భూ చంద్రులు కనుక వస్తే అది గ్రహణమవుతుంది. తద్వారా మనకి ఆరు మాసాలకు ఒకసారి ఈ చంద్రగ్రహణం వస్తూ ఉంటుంది. తర్వాత వెంటనే సూర్యగ్రహణం కూడా వస్తూ ఉంటుంది. సూర్యుడు ఉన్న రాశి నుండి చంద్రుడున్న రాశి మధ్య ఆరు రాశులు ఉండాలి, లేదా నూట ఎనభై డిగ్రీలు ఉండాలి. దానికే మరొక పేరు పూర్ణిమ. పూర్ణిమాంత సమయంలో పర్వసంధిలో గ్రహణం ఏర్పడుతుంది. ఇది కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం రెండవ పాదంలో ఈ గ్రహణం సంభవిస్తోంది. పూర్వాభాద్ర నక్షత్రం మొదటి పాదంలో చంద్రుడున్నాడు, రెండవ పాదంలో ఈ రాహుగ్రహం ఉన్నది, పట్టుకున్నది. అలాగే సింహరాశిలో పూర్వ ఫల్గుణి నక్షత్రంలో సూర్య భగవానుడు ఉన్నటువంటి సందర్భంలో సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం సిద్ధిస్తోంది. చంద్రగ్రహణంలో చేసే పుణ్యము చాలా గొప్పది. అంటే పూజ చేసినా, జపం చేసినా, ధ్యానం చేసినా, స్తోత్రం చదువుకున్నా, దానం చేసినా, స్నానం చేసినా అనంత పుణ్య ఫలదం, విశిష్టమైన పుణ్యాన్ని ఇది మనకి తెచ్చిపెడుతుంది. ఇది ప్రధానమైనది. గ్రహణము విశిష్టమైనటువంటి పుణ్యాన్ని ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ప్రసాదిస్తుంది.
ఓకే గురుగారు, అలాగే మీకు ఎవరికైనా కూడా ఫోన్ లైన్ కలవకపోతే యూట్యూబ్ లైవ్ చాట్ చాట్ ద్వారా.